హాయ్ ఫ్రెండ్స్, Shivani కిచెన్కి స్వాగతం. ఈ వీడియో చూస్తున్న అందరికీ ధన్యవాదాలండి. ఈరోజైతే మనం గోంగూర చికెన్ చేద్దాం. చికెన్తో కాంబినేషన్ గోంగూర చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం శుభ్రంగా కడుక్కొని గిన్నెలోకి తీసుకోవాలి. మనం ఏదైతే వండుకుంటామో ఆ గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత దాంట్లోకి ఒక 2 చిన్న సైజు టమాటాలు, ఉల్లిగడ్డ, ఒక 4-5 పచ్చిమిర్చి కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత దాంట్లోకి 2 స్పూన్ల కారం, 1 స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్ల ధనియాల పొడి, తర్వాత మీకు ఎంతైతే సరిపోతుందో అంత ఉప్పును కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా పోపు వేయకుండా అన్నీ ఒకసారి కలిపి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అన్నీ కలిసేలా బాగా కలుపుకొని 10 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. చికెన్లో కాంబినేషన్ గోంగూర చాలా బాగుంటుంది అన్నిటికంటే. మీరు ఎక్కువైతే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువైతే తక్కువ వేసుకోవచ్చు అండి. గోంగూర మీకు పులుపు ఎంతైతే నచ్చితే అంత వేసుకోవచ్చు. ఇలా 10 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని దాంట్లోకి మీకు సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకొని మూత నుంచి ఉడకనివ్వాలి. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత ఇలా వస్తుంది. బాగా నీరు వచ్చేసింది కదండి. కలుపుకొని దీంట్లోకి గోంగూరను వేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని గోంగూరను వేసుకొని బాగా కలుపుకొని గోంగూర చికెన్ అంటే బాగా ఫేమస్ కదండి, ఇలా చేయండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మళ్ళీ మూత నించుకోవాలి. ఉడికిందా లేదా చూసుకోవాలి. కాసేపు ఆగిన తర్వాత మళ్ళీ మూత తీసి చూడాలి. ఉడికితే పర్వాలేదు, ఉడకకుంటే మళ్ళీ మూత నుంచి ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇక్కడ ఉడకలేదు, మళ్ళీ మూత నుంచి ఉడికిస్తున్నాను చూడండి. ఇప్పుడు కలుపుకొని దీంట్లోకి కొంచెం గరం మసాలా వేస్తే సరిపోతుంది. ఫైనల్గా చూడండి, కూర ఉడికిపోయింది. కలుపుకొని సర్వ్ చేసుకోవటమే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.